Welcome back to our channel Telugu adventures and travelers YouTube channel. మీకు కనిపిస్తుందంతా కూడా అంతర్వేది beach. ఈ బీచ్లో మనకి gurka fish అయితే దొరికాయి. వీటిని chaina gurka fish అని అంటారంట. సముద్ర తీర ప్రాంతాలలోనే ఇవి ఎక్కువగా దొరుకుతాయి, మిగతా ప్రాంతాలలో దొరకవంట. ఈ చైనా గుర్కా ఫిష్ని మనమైతే ఫ్రై చేపియబోతున్నాము. వీటి టేస్ట్ ఏ విధంగా ఉందో చెప్తాము. ముండ్లు ఎక్కువగా ఉండే ఈ గుర్కా ఫిష్ని క్లీనింగ్ కూడా చాలా డిఫరెంట్గా చేయాలి. వీడియో చూడటానికి కూడా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఫుల్ లెంత్ వీడియోని చూడండి.
ఇసుకతోటి అయితే క్లీన్ చేస్తారు అన్న వాళ్ళు. మంచిగా సూపర్ క్లీన్ అవుతుందంట. ఈ ఒడ్డు మీద దొరికే ఇసుకని తీసుకొచ్చి అయితే క్లీన్ చేస్తారు. అన్న సముద్రంలో రోజు దొరుకుతాయిలే అన్న మంచిగా వెళ్తే.
ఉమ్.
మాకైతే ఇట్లా మా చేయబెడితేనే దొరికినాయి సింపుల్గానే.
ఇంకోటి దొరుకుతుంది.
ఇంకా దొరుకుతాయి కదా గట్టి గట్టిగానే చేపలు. ఈ ఊరంతా కూడా ఈ చేపల మీదనే కదన్న జీవనోపాధి అందరూ ఎక్కువ.
ఆ.
మొత్తం రొయ్యల చెరువు, చేపల చెరువులు ఎక్కువ ఉన్నాయి ఇక్కడ.
ఉమ్. ఇంకంతసేపు ఇవే
ఎంతసేపు చేపలు ఇక
రొయ్యలు, చేపలు.
రొయ్యలు చేపలు. మీ పేరు ఏం పేరు అన్న?
నా పేరు Kumar. Four wheels bike riding.
Four wheels bike riding.
Horse riding అయితే పదిహేను వేలు.
హార్స్ రైడింగ్ అయితే పదిహేను వేలు. హార్స్ రైడింగ్ నేర్చుకోవాలని ఎవరైనా ఇంట్రెస్టింగ్ ఉంటే మాత్రం ఈ అన్న నెంబర్ కాంటాక్ట్లో మేము కామెంట్ బాక్స్లో ఇస్తాము. పర్ మంత్ ఫిఫ్టీన్ థౌసండ్ అంట. ఈ అన్న చాలా బాగా నేర్పిస్తారు. చుట్టుపక్కల వాళ్ళు కూడా మంచిగా చెప్తున్నారు, మంచి నైపుణ్యం కలిగిన వ్యక్తి అని. ఒకసారి రైడ్ చేస్తే ఎంత అన్న బీచ్లో గుర్రం రైడ్?
రౌండ్ అయితే ఒక ఒక రౌండ్ వచ్చి వంద రూపాయలు.
ఒక రౌండ్ వచ్చి వంద రూపాయలు.
హాఫ్ కిలోమీటర్ రన్నింగ్ అయినా కానీ ఏదైనా కానీ.
హాఫ్ కిలో ఏదైనా వాకింగ్ కానీ రన్నింగ్ కానీ ఒక రైడ్ వచ్చేసి వంద రూపాయలు. చేప మొత్తం ముళ్ళే కదన్న?
ఉమ్.
లోపల కూడా అంతే ఉంటాయి. తింటప్పుడు వస్తాయా, తగులుతాయా?
తినేటప్పుడే ఉండవు, అది ఎన్నుముళ్ళు ఒకటే ఉంటుంది,
తినే ఆహా ఎండి ముళ్ళు ఒకటే ఉంటుందా?
ఎన్నుముళ్ళు ఒకటే ఉంటుంది మధ్యలో.
కాకపోతే పని చేసేటప్పుడే ముళ్ళు తగులుతాయి.
అంటే వీటికి ఇవి ఉంటాయి కదా రెక్కలు, ఇవి గుచ్చుకుంటాయి అన్నమాట.
ఆహా ఓకే ఓకే. ఆ రెక్కలు గుచ్చుకుంటాయి. సైడ్లో ఉన్న రెక్కలు అయితే చాలా షార్ప్గా ఉన్నాయి, అవైతే గుచ్చుకుంటాయని చెప్తున్నారు. అన్న మీరు పుట్టి పెరిగింది అంత ఇదే ఊరా అన్న? అంతర్వేదేనా? ఏ ఊరు మీ?
ఆలమూరు,
ఆలమూరు. ఎక్కడ అది?
రావులపాలెం దగ్గర.
రావులపాలెం దగ్గర. ఇప్పుడు ఉండేది ఇక్కడ, ఇక్కడే ఉంటాను, అంతర్వేదిలో ఉంటాను ఇప్పుడు.
మ్యారేజ్ అయింది కదా, ఇక్కడికి వచ్చా.
మ్యారేజ్ అయినాక ఇక్కడికి వచ్చినా అనమాట.
మీకు కనిపిస్తుందంతా కూడా అంతర్వేది beach. మార్నింగ్ వర్షం తక్కువగా ఉండటంతో మేమైతే beach దగ్గరికి వెళ్ళాము.
ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తాను అన్ని బిజినెస్? గుర్రాన్ని తీసుకొచ్చి బీచ్లో తిప్పుడు
అలల ప్రెజర్కి చేపలు అనేటివి ఎగిరి వచ్చి ఒడ్డు ప్రాంతంలో పడుతున్నాయి.
నాకు ఇప్పుడు twenty years, twenty four years,
అలా మనకి కేజీ చేపలు దొరికాయి.
ఇప్పుడు ట్వంటీ ఫోర్ ఇయర్స్ నీకు.
ten
మనకు దొరికిన చేపలే ఇక్కడ పనిచేస్తున్న భార్యాభర్తలు ఇద్దరు కూడా మనకి వండిస్తున్నారు.
టెన్ ఇయర్స్ నుంచి చేస్తాను, పది సంవత్సరాల నుంచి ఇదే పని. మరి వ్యాపారం మంచిగా జరుగుతుందా మరి?
ఇసుకలో క్లీన్ చేసిన తర్వాత మట్టి అంతా పోయేదాకా
ఉంటుందా?
నాకైతే నేను జీతానికి చేస్తున్నా.
వాటర్లో చాలా శుభ్రంగా కడుగుతున్నారు.
జీతానికి.
ఇక వీళ్ళ వంట ఏ విధంగా ఉంటుందో చూద్దాం రండి.
నా ఓన్గా చేస్తే కదా పెట్టుబడి ఏం తెచ్చుకుంటా అంత స్థోమత లేక ఒక వాళ్ళ కింద చేయాల్సి వస్తుంది.
ఆహా ఆహా, అట్లానా? ముళ్ళు
ఇదంతా కూడా వీరు పనిచేస్తున్న హోటల్.
చూడండి ఎంత షార్ప్ ఉన్నాయి చూడండి ముళ్ళు మాత్రం.
ఇక్కడే వంట అనేది వండుతారు. బయట చూస్తే కూడా సముద్రం దగ్గరగానే కనిపిస్తుంది. ఈ హోటల్ బ్యాక్ సైడ్ లాడ్జ్ ఉంది. నైట్ అయితే మనం ఇందులోనే స్టే చేసాం. ప్రైస్ కూడా చాలా తక్కువగానే ఉంది. ఫోర్ మెంబర్స్కి ఫిఫ్టీన్ హండ్రెడే తీసుకున్నారు. మీలో ఎవరైనా ఈ అంతర్వేది ప్రాంతానికి వచ్చి నైట్ స్టే చేయాలి అనుకుంటే ఈ లాడ్జ్ పైన ఉన్న టెర్రస్ రూమ్లో ఉండండి. బీచ్ వ్యూ పాయింట్ చాలా అద్భుతంగా కనిపిస్తున్నాయి.
మొత్తము నీట్గా వస్తుందా?
ఎంత నీట్గా వస్తుంది చేప.
ఓకే రైట్, చాలా నీట్గా కూడా అయిపోయింది. ఇక తినా తింటామా అన్న?
అది అది
అంత కారం వేసినాం, ఎక్కువ అయితే కారం ఎక్కువైతే
డ్రైకి అట్లాగే ఉండాలి.
అంతేనా? అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేస్తున్నారు. అల్లం వెల్లుల్లి పేస్ట్, సాల్ట్ కూడా వేస్తున్నారు. ఉంటా చూడు,
ఏంటది?
కొంచెం నూనె వేయదా?
మొత్తానికైతే చేపల ఫ్రై అనేది అయిపోతుంది. ఈ గూర్ఖా ఫిష్ని క్లీన్ చేయడానికి ఎక్కువ టైం అయితే అయింది. వంట మాత్రం చాలా సింపుల్గానే అవుతుంది. ఈ అంతర్వేది ప్రాంతంలో చూడదగ్గ ప్రాంతాలు ఎన్నో ఉన్నాయి. అందులో ముఖ్యంగా చూడవలసిన ప్రాంతం ఏదైనా ఉంది అంటే ఇక్కడున్న మహాసముద్రంలో గోదావరి నది కలవటం.
చేపలు రెడీ అయిపోయాయి. ఇక ఫ్రై చేసి ఒకటి ఆడచ్చు. అంటే స్టవ్ వెలిగించేసి పెట్టేసారు. ఇక గాలి రాకుండా పెడతారు అన్నట్టు.
దీనినే అన్నాచెల్లెల గట్టు అని కూడా అంటారు. నాసిక్లో పుట్టిన గోదావరి నది కొన్ని వందల కిలోమీటర్లు ప్రవహించుకుంటూ వచ్చి అంతర్వేదిలో ఉన్న సముద్రంలో కలుస్తుంది.
ఇది మొత్తం బీచే కదా ఇక్కడ, గాలి ఎక్కువగా వస్తుంది ఇక్కడైతే.
ఆ వీడియో లింక్ కూడా మీకు కామెంట్ బాక్స్లో లింకును ప్రొవైడ్ చేస్తాం.
అందుకే వీళ్ళు ఈత కట్ట పెడుతున్నారు.
ఒకసారి లింక్ ఓపెన్ చేసి వీడియోని చూడండి. ఈ వీడియో చూడటానికి కూడా చాలా ఇంట్రెస్టింగ్గా మంచి మంచి అడ్వెంచర్లు అయితే మీకు వీడియోలో కనిపిస్తాయి.
చేపల ఫ్రై అయితే అయిపోయింది. చేప టేస్ట్ అయితే చూద్దాం ఎట్లుంది అనేది. బాగుందన్న? అన్న ఒకసారి తినండి మీరు, ఎట్లుంది టేస్ట్? ఓకే
చాలా బాగుంటుందండి.
తిని ఓకేనా? తిను తిను టేస్ట్ చూడు అన్న, పర్లే.
చైనా గూర్ఖా చేపల ఫ్రై టేస్ట్ కూడా చాలా అద్భుతంగా ఉంది. ఈ అన్న పేరు నాగేశ్వరరావు, హోటల్ మెయింటెనెన్స్ చేసేది ఇతనే.
మీరైతే ఆయన దగ్గరకు వచ్చి వీడియో చూసి చెప్తే మాత్రం దాదాపు అంతర్వేదిలో ఉన్న పక్కనే లాడ్జ్ కూడా ఉంది. ఇక్కడ చూసారు కదా, ఇదంతా కూడా షాపు షాపు వాళ్ళదే, వెనకున్న హోటల్ వాళ్ళదే. మనకి తక్కువ ప్రైస్లో అయితే ఇస్తారు. ఈ వీడియో చూపించి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి అన్న వాళ్ళకి చూపిస్తే మాత్రం, అన్న మా వాళ్ళు ఈ వీడియో చూపించి ఎవరిని దగ్గరకు వచ్చినా కూడా వాళ్ళకి మంచి సర్వీస్ నువ్వు చేయాలి, ఓకేనా? తప్పకుండా ఈ కుమార్ అన్న కూడా ఇక్కడ అందుబాటులో ఉంటాడు. సాయంత్రం పూట బీచ్లో గుర్రాన్ని పట్టుకొని తిరుగుతూ ఉంటాడు అన్న కూడా.
ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన Telugu adventures and travellers YouTube channel subscribe మరియు లైక్ చేయండి. పక్కనే బెల్ ఐకాన్ క్లిక్ చేసి అలానే సింబల్ని సెలెక్ట్ చేయండి. మేము చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది.